ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము మొదటి వచనం. మరియు ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని, అదేమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు. ఇవే కడవరి తెగుళ్ళు. వీటితో దేవుని కోపము సమాప్తమాయెను. గత ప్రకటన గ్రంథము 6 నుండి 14వ అధ్యాయాలలో యేసు ప్రభువు వారి రహస్య రాకడ తరువాత వచ్చు 7 ముద్రల తీర్పులు, 7 బూరల తీర్పులను ధ్యానించాం. ఈ వచనంలో మనము గ్రహించవలసిన విషయాలు: 1, పత్మాసు ద్వీపములో పరవాసిగా ఉన్న యోహాను మరొక గొప్ప సూచనను పరలోకములో చూస్తున్నాడు. 2, ఆ సూచన ఏమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకున్న ఏడుగురు దేవదూతలు. అంటే దేవుని తీర్పు అమలు చేయుటకు సిద్ధముగా ఉన్న దూతలు. 3, ఇవి అపవాది మీదకు, అంత్యక్రీస్తు రాజ్యము మీదకు, క్రీస్తు విరోధుల మీదకు వచ్చు దేవుని ఉగ్రత తీర్పులే ఈ 7 తీర్పులు లేదా 7 తెగుళ్ళు. 4, ఈ 7 తెగుళ్ళు కడవరి తెగుళ్ళు. ఈ తెగుళ్లతో భూమిపై మహాశ్రమల కాలము ముగుస్తుంది. 5, ఈ వాక్యములో వీటితో దేవుని కోపము సమాప్తమాయెను అని వ్రాయబడి ఉంది. సమాప్తమాయెను అను మాట యేసు ప్రభు విమోచన కార్యము శిలువపై పూర్తి చేసినప్పుడు అన్న మాట. ఈ మాట ఇక్కడ దేవుని కోపము లేదా ఉగ్రత సమాప్తానికి వాడబడింది. అంటే ఇవే కడవరి తెగుళ్ళు. ఇవి పూర్తవుటతో 7 ఏండ్ల శ్రమల కాలము సమాప్తం కాబోతూ ఉందని, అంత్యక్రీస్తు పాలన సమాప్తము కాబోతుందని గుర్తించవచ్చు. యేసు ప్రభువు సమాప్తము చేసిన శిలువ రక్షణ కార్యమును తిరస్కరించిన వారి పట్ల దేవుని సహనము, ఓర్పు, దీర్ఘశాంతము సమాప్తమైనది అని ఈ సమాప్తమైనది అనే పదము అర్థమిచ్చుచున్నట్లుగా మనము గుర్తించవచ్చు. God bless you. Thank you.